మోడీకి ప్రేమలేఖలు రాస్తున్న ys Jaganmohan Reddy. BJP జగన్ని వదిలేసినా జగన్ మాత్రం ఇంకా bjpని వదలలేకపోతున్నారు. గత ఐదేళ్లు bjp ప్రేమలో మునిగి తేలిన జగన్కి bjp కార్యకర్తలు జగన్ ఇంటిపైన దాడి చేసి జగన్కి మంచి గిఫ్ట్ ఇచ్చారు. bjp జగన్పై విమర్శలు చేయటం వేరు, ఇంటిపై దాడి చేయటం వేరు. ఈ రోజు నీ ఇంటిపైన కాషాయం రంగు వేసిన వాడు రేపు నీ పైన కూడా కాషాయం రంగు వేసే అవకాశం ఉంది. ఈ భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడు, అది కూడా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఇంటిపై దాడి చేస్తే దాడి చేసిన పార్టీపై ఒక్క మాట కూడా అనకుండా చేతులు కట్టుకుని ఇంట్లో కూర్చునేది నీ ఒక్కడినే చూస్తున్నాం జగన్. ఈ సంఘటన చూసిన నీ అభిమానులు కార్యకర్తలే ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇది మా జగనేనా అని. అదే జగన్ ప్లేస్ లో ఏ కేజ్రీవాల్, కేసీఆర్, మమతా బెనర్జీ, స్టాలిన్ లాంటి వాళ్ళు ఉంటే ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. జగన్ ఇంటి మీద bjp కార్యకర్తలు దాడి చేస్తే ఇప్పటికీ దిక్కు దివాణం లేదు. కనీసం ఇది తప్పు అని ఖండించడానికి వైసీపీలో ఒక్క నాయకుడు కూడా ముందుకు రావడం లేదు. కారణం ఏంటి? ఎదురు తిరిగితే సిబిఐ, ఈడీ అంటూ ఎంక్వైరీలు, కేసులు పెడతారనే భయమా, లేక bjpపై ప్రేమ? అసలు వైసీపీ ఓటమికి కారణం ఎవరు జగన్? నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఈ రోజు రోడ్డున పడడానికి కారణం ఎవరు జగన్? bjp ప్రేమ ఒకవైపు, కోటరీ ప్రేమ మరొక వైపు. ఉబ్బి తబ్బి అయిన ప్రజలు జగన్ ప్రేమను తట్టుకోలేకే పదకొండు సీట్లు ఇచ్చారు. టీడీపీకి కొన్ని నియోజకవర్గాల్లో డిపాజిట్లు కూడా దక్కవు. అలాంటి నియోజకవర్గాల్లో కూడా టీడీపీ గెలిచింది. అంటే టీడీపీకి ధైర్యం ఇచ్చింది ఎవరు? మోడీ కాదా? ఇప్పటికైనా జగన్ bjp అని విషకౌగిలి వదలకపోతే జగన్ ఎప్పుడు ఒకే మాట అంటుంటాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని. చివరికి దేవుడే మీకు దిక్కు అవుతారు. మీరు మోడీకి ప్రేమలేఖలు రాస్తూనే ఉండండి, మోడీ మీకు చెవిలో పువ్వులు పెడుతూనే ఉంటాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సోనియా గాంధీ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మహిళ. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే సోనియా గాంధీని ఢీకొట్టి బయటికి వచ్చావు. దేశం మొత్తం సబాష్ జగన్ అనిపించుకునేలా నీ పేరు మారుమోగింది. ఆ రోజు నీలో ఏ ధైర్యం, మొండితనం, తెగింపైతే నచ్చి నీ వెంట నడిచారో వారికి ఈ రోజు అవి కనిపించటం లేదు జగన్. ఇప్పుడు ఆ ధైర్యం ఎక్కడ పోయింది జగన్? జైలు చూసిన వారికి భయం అనేది ఉండదు అని అందరూ అంటారు. నీ హిస్టరీలో భయం అనేది లేదు, ఆ మాటకి చోటే లేదు అని మీ అభిమానులకే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా ఒక అభిప్రాయం ఉండేది. కానీ ఇప్పుడు bjp నిన్ను అంత ద్వేషించినా, నీ ఇంటి మీద దాడి చేసినా bjp పై ఒక్క మాట కూడా అనకుండా bjp పై అంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నావు జగన్? నిన్ను నమ్ముకున్న కార్యకర్తల కోసం bjp మీద ప్రేమను వదిలి యుద్ధం మొదలుపెట్టు. యుద్ధం ఎలా ఉండాలి అంటే రాబోయే ఎన్నికలో జాతీయ స్థాయిలో జగన్ మద్దతు కావాలి అంటూ తహతహలాడాలి. మోడీ ఒక లెక్కేనా? ఇప్పటికే bjp ప్రభుత్వం మూడు కాళ్లతో నడుస్తుంది. ఈ రోజు పడిపోతుందో రేపు పడిపోతుందో తెలియని పరిస్థితుల్లో ఉంది. bjp కార్యకర్తలు మీ ఇంటిపైన దాడి చేశాకైనా నిద్రమత్తు వదలండి జగన్. మారవయ్య జగన్, ఇకనైనా మారు. ఇంట్లో చేతులు నలుపుకుంటూ కూర్చుంటున్న జగన్ అయితే కాదు, రెండు వేల పంతొమ్మిది ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డిని మళ్లీ చూడాలి అనుకుంటున్నారు నీ అభిమానులు, కార్యకర్తలు. ఇకనైనా దేవుడున్నాడు, దేవుడు చూసుకుంటాడు అనే సూక్తులు చెప్పడం ఆపి రాజకీయ నాయకుడిగా ఉన్నావు కాబట్టి రాజకీయం చేయడం మొదలుపెట్టు జగన్.